లేదండి, వెరీ ఆర్గానిక్గా ఉంటుందండి ఈ సినిమాలో. కామెడీ కానీ ఎమోషన్ కానీ చాలా ఆర్గానిక్గా ఉంటుంది, వెకిలిగా ఉండదు అస్సలు.
కంపెనీ
ఓకే.
ఎందుకంటే మీరు ఆయన ఒక్కరి కెరీర్ అన్నారు, what about my career? మరి నేనేంటి? అది అది కదా, అంత కాబట్టి ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి కదా.
అంశు.
అంశు గారు, అంశు గారు,
అయితే త్రినాథరావు గారు, ఇప్పుడు టీజర్ లాంచ్కి ట్రైలర్ లాంచ్కి మధ్యలో త్రినాథరావు గారి బిహేవియర్లో కానీ మెంటాలిటీలో కానీ ఏమైనా చేంజెస్ వచ్చాయని ఏమన్నా అనుకున్నారా? డిసైడ్ అయ్యారా? స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కావచ్చు ఇట్లా.
నేను ఇంకా ఇక్కడికి రాలేదేంటా అని చూస్తున్నా. కాదండి, నేను మళ్ళీ చెప్తున్నా, అది వాంటెడ్లీ చెప్పింది కాదండి, అది మిమ్మల్ని నవ్వించే ప్రయత్నంలో గబుక్కని నోట్లోంచి జారిన విషయం. సో ఏదైనా తెలిసి చేసినా తెలియకపోయినా తప్పు తప్పే కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఆ రోజు సారీ చెప్పడం జరిగింది, అయిపోయింది.
సో కొంత వెనక్కి వెళ్ళి ఆ ముడ్డికి వెళ్ళడం, సారీ చూసారా, ఇది తీసుకుంటారు మళ్ళీ లిటరల్ కాకుండా ఇప్పుడు అలగారికల్ తీసుకోకుండా లిటరల్లీ అది రాస్తారు.
అంశు గారు,
రీతు వరుణ్ గారు, సో ఇప్పుడు బేసికల్లీ మీరు కూడా చాలా చూజీగా ఉంటాయి మీ క్యారెక్టర్స్ అన్నీ కూడా, ఏది పడితే అది చేయరు, మీ లైన్ దాటరు. ఒక తెలుగు అమ్మాయిగా అవ్వచ్చు, లేకపోతే యాజ్ ఏ హీరోయిన్ ఏ రోజు కూడా ఎక్కడా కూడా మాకు అనిపించలేదు. సో మీరు ఈ రోల్ ఎలా చేస్తున్నారు, ఎలా ఉంటుంది మీ క్యారెక్టర్ ఇందులో?
అంటే as an actor I want to be doing wide variety of roles అండి, లేకపోతే ఒక స్టాగ్నెంట్ ఫీలింగ్ వచ్చేస్తుంది. My job is to try new things, whether it works out or not, that is my only effort. And ఈ సినిమాలో ఒక కొత్త రితుని చూస్తారు అని ఒక నమ్మకం ఉంది. And I hope everybody likes my character.
Sandeep, అయితే మేము కొత్త రీతిని చూడాలని ఈ సినిమాలో హీరోయిన్గా పెట్టుకోలేదు అమ్మాయిని.
Anshu, Anshu.
అమ్మాయిలో ఉన్న ఆ పాత రీతిని చూసే హీరోయిన్గా పెట్టుకోవడం, ఎందుకంటే ఆ బాడీ లాంగ్వేజ్, యారగెన్స్, ఏమంటారు, దేన్నైనా ఎదుర్కొనే ఒక క్యారెక్టరు, అవన్నీ చూసే అరే ఈ క్యారెక్టర్కి రీతు అయితే కరెక్ట్ అని చెప్పి ఒరిజినల్గా. అంటే రీతు గారు ఎప్పటి నుంచి సినిమా చూపిస్తూ మామ నుండి నాకు పరిచయం, వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అందరూ బాగా ఫ్యామిలీ ఫ్రెండ్సే. ఎప్పుడు మా సినిమాలో కాకుండా మామూలుగా కూడా చూస్తుంటే కదా, చాలా strong woman, she is very strong. So అవన్నీ చూసే అరే ఈ క్యారెక్టర్కి ఎంత స్ట్రాంగ్ అమ్మాయి కావాలి అని చెప్పి ఆమెను పెట్టుకున్నాం. ఇప్పుడు అది లేదు, కొత్త రీతు అంటే నాకు భయం వేస్తుంది.